తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
తాను మరణిస్తూ మరో ఐదుగురికి ప్రాణం పోసిందా వైద్యురాలు. రోడ్డు ప్రమాదంలో చిన్న వయసులోనే తిరిగిరాని లోకాలకు వెళ్లినా అందరి గుండెలలో కలకాలం నిలిచిపోయింది. తను మరణిస్తూ మరో ఐదుగురి భవిష్యత్తుకు కొత్త బాటలు వేసింది యువ వైద్యురాలు నంగి భూమికారెడ్డి. తల్లిదండ్రులు దుఃఖాన్ని దిగమింగుకొని అవయవాలను దానం చేసి బిడ్డ కోరిక తీర్చారు. హైదరాబాద్ ఎల్బీ నగర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో హౌస్ సర్జన్గా నంగి భూమికారెడ్డి వైద్య సేవలు అందిస్తున్నారు. ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో భూమిక తీవ్రంగా గాయపడ్డారు. భూమికారెడ్డి ప్రయాణిస్తున్న కారు డివైడర్ను ఢీకొని బోల్తా పడింది. కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించగా చికిత్స ప్రారంభించారు. అయితే వారం తర్వాత ఆమె బ్రెయిన్ డెడ్ అయినట్లుగా వైద్యులు తేల్చారు. వారం రోజుల పాటు మృత్యువుతో పోరాడుతూ చివరకు తుది శ్వాస విడిచింది. దీంతో గతంలో భూమికారెడ్డి అవయవదానం పైన చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకున్న తల్లిదండ్రులు ఆమె అవయవాలు దానం చేసేందుకు ముందుకు వచ్చారు. భూమికారెడ్డి తల్లిదండ్రులు అవయవదానం చేసి మరో ఐదుగురికి ప్రాణం పోశారు. ఒకగానొక కూతురు లేదన్న బాధను గుండెల్లో దిగమింగుకొని మరో ఐదుగురికి అవయవదానం, హార్ట్, లంగ్, లివర్, కిడ్నీలు దానం చేసి ఆదర్శంగా నిలిచారు. డాక్టర్గా ఎంతోమంది పేషెంట్ల ప్రాణాలు కాపాడిన భూమిక తాను చనిపోయిన ఐదుగురికి ప్రాణాలు పోసి అసలైన డాక్టర్ అనిపించుకున్నారని హాస్పిటల్ సిబ్బంది అన్నారు. భూమికారెడ్డి మన మధ్య లేకపోయినా ఆమె తల్లిదండ్రులు చేసిన ఈ గొప్ప పని కలకాలం గుర్తుండిపోతుందని పలువురు ప్రశంసిస్తున్నారు. ఒక మంచి వైద్యురాలని కోల్పోయామని ఆసుపత్రి సిబ్బంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కూతురు బాధను దిగమింగుకొని అవయవదానానికి ముందుకు వచ్చిన తల్లిదండ్రుల ఔదార్యాన్ని సోషల్ మీడియాలో పలువురు ప్రశంసించారు. డాక్టర్ భూమిక అమర్ రహే అంటూ ఆసుపత్రి సిబ్బంది, కుటుంబ సభ్యులు నినాదాలు చేస్తూ కన్నీళ్లు పెట్టుకున్నారు. పలు ఆసుపత్రులకు ఆమె అవయవాలను తరలించి అవసరమైన పేషెంట్లకు సకాలంలో ఆపరేషన్ చేసి అమర్చారు. అవయవదానం చేసి మరికొందరికి ప్రాణం పోసిన భూమిక మృతదేహానికి ఆసుపత్రి సిబ్బంది ఘన నివాళి అర్పించారు. అవయవదానంతో మరికొందరి ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుందని ప్రజలకు అవగాహన కల్పించారు. మొత్తంగా తను మరణిస్తూ మరో ఐదుగురి భవిష్యత్తుకు కొత్త బాటలు వేసింది యువ డాక్టర్ నంగి భూమికారెడ్డి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.